హాయ్ ఫ్రెండ్స్, నిన్న మూడు జర్నీలు చూసాం. ఏవీలు నిఖిల్, నబీల్, ప్రేరణ. వీళ్ళ ముగ్గురులో వీడియోస్ మీరు కూడా చూసారు కదా ఎపిసోడ్లో. మీకు ఎలా అనిపించింది, ఏది బాగా అనిపించింది, ఎవరికి మంచి సలహాలు దొరికినాయి, ఎవరికి అప్రిషియేషన్ దొరికినాయి, ఎవరిని లో చేసినట్టు మీకు అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఈరోజు అప్డేట్ ఏంటంటే యాంకర్ సుమ గారు హౌస్లోకి ఎంటర్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత ముగ్గురు ఎలిమినేట్ అవుతారు అంటే bottom five four three eliminate అవుతారని కూడా తెలుస్తుంది. మరి అవుతారా లేదనేది మన ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది, అప్డేట్ మనకు తెలుస్తుంది అంతవరకే. తర్వాత ఇక్కడ ఏవీలు చూస్తే ముగ్గురి లాస్ట్లో వేయడానికి కారణం ఏంటో ఏందో మరి వాళ్ళ టెక్నీషియన్ ఇబ్బందులో ఏమో తెలియదు. కానీ నే మొన్నేమో గౌతమి అవినాష్ చేశారు, నిన్నేమో నిఖిల్, నబీల్, ప్రేరణ చేశారు. వీళ్ళ ముగ్గురులో ముగ్గురులో కూడా మూడు కోరికలు ఉన్నాయి. నిఖిల్ ఏమో తన మనసులో బాధను తీసేసుకొని అది ఒక సాల్వ్ అయిపోయి తన జీవితంలో హ్యాపీగా ఉండాలని బిగ్ బాస్ కోరుకున్నారు. మనం కూడా కోరుకుందాం, ఓకే. ఎందుకంటే మనుషులం కాబట్టి ఆట అయిపోతే ఎవరి కాళ్ళే, ఎవరి కెరీర్ వాళ్ళవి, వాళ్ళ కెరీర్ వాళ్ళది, వాళ్ళది అనుకుంటుంది. కాబట్టి నిఖిల్ కూడా లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలని, భవిష్యత్తు బాగుండాలని మనం మనస్ఫూర్తి కోరుకుందాం. నెక్స్ట్ వచ్చి నబీల్. నబీల్ లైక్ షేర్ నుంచి ఇక్కడ స్క్రీన్ ప్లే షార్ట్ అని అంటారు కదా సినిమా తీసేటప్పుడు, దాని వరకు చేరుకోవాలని బిగ్ బాస్ కోరుకున్నాడు. మనం కూడా కోరుకున్నాం, ఎందుకంటే తన కోరిక అదే కాబట్టి సినిమా తీయాలని. విన్నర్ అయితే కూడా ఆ పైసలతో ఏం చేస్తావంటే నేను సినిమా తీయాలని, స్క్రీన్ మీద కనిపించాలని కోరిక నాకు, దాని కోరికతోటే చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ వచ్చాను. కాబట్టి సినిమా తీయాలని కోరుకుంది అని అంటున్నాడు. అది కూడా వెబ్ సిరీస్ చేస్తే సగం ఆగిపోయింది డబ్బులు లేక అంటున్నాడు. అది కూడా పూర్తి చేసుకొని సక్సెస్గా తను ఇష్టమైన సినిమా తీసుకొని తనకు తాను ఆ స్క్రీన్ మీద చూసుకొని సంతోషపడాలని, తన కోరిక నెరవేరాలని మనం కూడా కోరుకుందాం. ప్రేరణ విషయానికి వస్తే ప్రేరణ విషయాలన్నీ కూడా చూసి బిగ్ బాస్ ఏమన్నారు, అన్నీ చూసిన తర్వాత అప్రిషియేట్ చేశారు, ఆడపుల్లాగా ఆడావు, బాగా ఆడావని. ప్రేరణ ఒక మాట ఉంది లాస్ట్లో, నేను చాలా మాటలన్నాను, చాలా చేశాను, బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా చెప్పారు అవన్నీ సరి చేసుకుంటే బాగుంటుందని. అమ్మో ఇప్పుడు చూస్తే నాకు అర్థమవుతుంది, ఇవన్నీ కూడా నేను సరి చేసుకుంటే నా లైఫ్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను అని అన్నది. కాబట్టి అవన్నీ సరి చేసుకొని తన లైఫ్లో శ్రీపతితో హ్యాపీగా ఉండాలని, తన జీవితం కూడా జర్నీ కూడా సీరియల్ కూడా చేసుకుంటూ మంచి హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. తర్వాత నిఖిల్కి వేసిన ఏవీలో కొంత అన్నీ కట్టు కట్టుగా చూసినట్టు అనిపించింది నాకు. అయినా కానీ బాగున్నాయి ముగ్గురు ఏవీలు కూడా. ఆ సెట్టింగ్లో వాళ్ళని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. సెట్టింగ్ వేసే విధానమే చాలా బాగుంది. ఆ సెట్టింగ్లో పైగా నైట్ టైం కదా, ఆ లైటింగ్లో కూడా వాళ్ళని చూస్తే చాలా బాగుంది. ఆ నిఖిల్ వాళ్ళ అమ్మని ఎత్తుకొని తిప్పటం అదంతా కూడా తల్లి కొడుకు బాండింగ్ కూడా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ ఏవీలో అంతా కూడా పాపం తనకు మైనస్లే ఎక్కువ ఉన్నట్టున్నాయి దాంట్లో. ఏవీలో చూస్తుంటే మనం అంటే ఇన్ని వారాలు మనం చూసిందంతా కూడా అక్కడ ఏవీలో చూసాం కదా. అక్కడ ఫ్రెండ్గా పృథ్వీ కోసం పాటుపడటం ఎక్కువ, పృథ్వీ నిఖిలే యష్మి వీళ్ళ బాండింగ్ ఎక్కువ కనిపించింది దాంట్లో. అంటే ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళని మనం ఏం అనలేం, గ్రూప్గా ఆడుతున్నారంటే ఫ్రెండ్స్గా ఆడుతున్నారా గ్రూప్గా ఆడుతున్నారు అనేది పక్కన పెడితే ఏవి అంతా కూడా వాళ్ళే కనిపిస్తున్నారు ఎక్కువ. పృథ్వీ కోసం పోరాటం కానీ, పృథ్వీ కోసం సాక్రిఫైస్ చేయటం కానీ, దానికి తగ్గట్టు పృథ్వీ కూడా బయట నిఖిల్కి ఓటేయమని కూడా చేస్తున్నాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ బాండింగ్, తర్వాత మేము బ్రదర్స్ అన్నట్టు మాట్లాడుకోవటం. తర్వాత నిఖిల్ని చూస్తే ఫస్ట్ టైము సోనీ పక్కన, తర్వాత యష్మి పక్కన, మధ్యలోనే సీతా కొట్టుకులాడటం. ఈ ఏవి అంతా కూడా బిగ్ బాస్ ఏమంటున్నాడు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడే వాళ్ళకి భయపడకుండా సమాధానం చెప్పావు, నువ్వు తీసుకోలేదని అంటే అది అసలు పొగిడినట్టు లేదు. ఆ గేమ్లో ఉన్న నిఖిల్కున్న మైనస్లన్నీ కూడా ఇంకా క్యాంపెయినింగ్ చేసినట్టుంది బిగ్ బాస్. పొగిడినట్టు ఏమైనా అనిపించిందా? గ్రూప్ గేమ్ ఆడే అనే వాళ్ళకి సమాధానం చెప్పింది, గ్రూప్ గేమ్ బయట నుంచి వచ్చి అన్నారు, మళ్ళీ అది మళ్ళీ బిగ్ బాస్ ఎత్తి మాట్లాడటం. తర్వాత ఇంకో మాట ఏమంటున్నారు, సేఫ్ గేమ్ ఆడతామన్నారు. సేఫ్ గేమ్ ఆడతామని హౌస్లో బయట నుంచి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అన్నదాన్ని హౌస్లో అన్నారు. తర్వాత యష్మి ఎలిమినేట్ అయిపోతే వెళ్ళిపోతే ఏం చెప్పింది, సేఫ్ గేమ్ ఆడొద్దు అని చెప్పి వెళ్ళింది నిఖిల్కి. పృథ్వీ కూడా అదే మాట చెప్పాడు, సేఫ్ గేమ్ ఆడొద్దని. వాళ్ళ అమ్మ కూడా అదే చెప్పింది, సేఫ్గా ఉండొద్దు, ఓపెన్ అవ్వమని. అన్నీ బయట నుంచి చెప్పినాయి అన్నీ. మళ్ళీ దాన్ని బిగ్ బాస్ మళ్ళీ ఎత్తి అంటాం, దాన్ని ఏదైతే చూపినట్టుంది పాప నిఖిల్ని ఈ చివరంతరం టైంలో కూడా అన్నీ మైనస్లన్నీ ఎత్తి చూపినట్టుంది. వాడుకున్నావు అనే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ చెప్పారు అక్కడ. దానికేమో సోనియా ఎలిమినేట్ చేసే టైం చూపించారు. దానికేమో నేను ఏ తనకేం చెప్పలేదని అంటే నువ్వేం చెప్పలేదా, ఏం చెప్పపోతే ముందే చెప్పుంటే నేను వెనక్కి వెళ్ళిపోయేదాన్ని కదా, ఫీలింగ్స్ ముందుకెళ్ళేదాన్ని కదా అని యష్మి అంటాం. ఇవన్నీ కూడా నిఖిల్కి మైనస్ అయ్యేవన్నీ చూపించే దాంట్లో ఏవి అంతా కూడా యష్మి బుగ్గలాగటం ఏంది. నాకు పాపం నిఖిల్ ఏవి చూస్తే నాకు కొంత బాధ వేసింది. చివరి టైంలో కూడా అంత ఎలిగేషన్స్ లాగా ఉన్నాయి అవన్నీ కూడా పాపం బాధ వేసింది నాకు. అప్రిషియేషన్స్ అనేవి కూడా ఏముంటాయి, నువ్వు ఇంత బాగా ఆడావు ఇలా ఆడావు అని కదా అప్రిషియేషన్ ఇవ్వాలి చివరంతరంలో పాపం. కానీ అదేదో బ్యాడ్ అన్నట్టు నాకు నాకైతే పాపం బాధ వేసింది నిఖిల్ ఏవి చూస్తుంటే, అన్ని మైనస్లు ఎత్తి చూపినట్టుంది. తర్వాత వాడుకున్నది కూడా పెద్ద హైలైట్ అయినట్టు, పెద్ద అన్నీ మైనస్ లేని నిఖిల్ది మాత్రం ఏవి నాకు బాధ అనిపించింది, సూపర్ అనిపించలేదు, బాధ అనిపించింది. కానీ చివరికి నిఖిల్ అనుకున్నది నెరవేరాలి. తన కోరుకున్న అమ్మాయి ఐదు సంవత్సరాలు దూరంగా ఉండాలని బాధపడ్డాడు, హౌస్లో కూడా బాధపడ్డాడు కాబట్టి వాళ్ళ మధ్యలో ఏమైనా షార్ట్ అవుట్స్ ఉంటే క్లియర్ చేసుకొని వాళ్ళిద్దరు కలిసి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుందాం. తర్వాత నబీల్ దగ్గరకు వచ్చేటప్పటికి నబీల్ది కొంచెం ఎక్కువగా షేర్ అని, తర్వాత ప్రపంచం మొత్తం కూడా చూస్తారని కొంచెం అప్రిషియేషన్ బాగుంది. నబీల్ది కొంచెం బాగుంది.
ఎందుకంటే సూపర్ గేమ్ ఆడాడంటే నిజంగా వాస్తవంగా చెప్పాలి కానీ బిగ్ బాస్ భలే చెప్తారు కానీ గేమ్ లేదనే కదా బయట నుంచి వచ్చినాడు కూడా చెప్పింది. ఏమైపోయావు, షేర్ లాగా ఉండేవాడు నబీల్, ఫస్ట్ ఐదు వారాలు బాగున్నావు, మధ్యలో ఏమైపోయింది అని విన్నర్ మెటీరియల్ ఉండేవాడు. ఇప్పుడు నిఖిల్తో కనుక ఎదురు పోటీ నబీల్ ఉన్నట్టయితే నిఖిల్ దగ్గర ఉండకుండా, నిఖిల్ గ్రూప్లో చేరకుండా, నిఖిల్తో ఫ్రెండ్షిప్ చేయకుండా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ లేకుండా దూరంగా ఉండి ఇప్పుడు నిఖిల్కి వ్యతిరేకంగా పోరాడినట్టయితే ఇప్పుడు రన్నర్ విన్నర్ రేసులో నబీల్ ఉండేవాడు. చేతులారా నామినేషన్లోకి రాకుండా వాళ్ళతో ఉంటా, వాళ్ళతో సేఫ్ గేమ్ ఆడతా నబీలు చేతులారా ఓటింగ్ చేజార్చుకున్నాడు. ఇప్పుడు నేను ఎవరిని ఏం కదిలేకుండా సైలెంట్గా ఉండబట్టే కదా ఎవరు నామినేట్ చేయలేదు. వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నట్టయితే నామినేట్ చేసేవాళ్ళు, వాళ్ళు వ్యతిరేకంగా లేడు కదా, వాళ్ళతో కలిసి ఉన్నాడు కాబట్టి నామినేట్ చేయలేదు, నామినేషన్లోకి రాలేదు, ఓటింగ్ తగ్గిపోయింది. ఇప్పుడు ఆ నాలుగో ప్లేస్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది నబీల్కి. తన చేతులారా చేసుకున్నది అది. కానీ ఏదేమైనా కానీ అయిపోయింది అయిపోయింది. చివరికి తను సినిమా తీసుకొని కోరుకున్నాడు కాబట్టి తను సినిమా తీసుకొని హ్యాపీగా వాళ్ళ తల్లిదండ్రులతో ఉండాలనేది కోరుకుందాం. వాళ్ళ అమ్మ నాన్నైతే కప్పు కొట్టుకొని రావాలన్నారు. ఎవరి పేరెంట్స్ అయినా కానీ ఫైనల్లో ఉన్నారంటే కప్పు కావాలని అడుగుతారు. వాళ్ళ కోరిక అది, కొడుకు ఉన్నతంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి వాళ్ళ కోరికలు బాగానే ఉన్నాయి. కాకపోతే చేతులారా చేసుకున్నాయి ఉంటాయి కదా కొన్ని, దానివల్ల నబీల్కి కొంచెం అప్రిషియేషన్స్ అనేవి వచ్చినట్టు అనిపిస్తుంది మనకి. ప్రేరణ విషయానికి వచ్చేటికి అబ్బో ప్రేరణ మామూలు గొడవలు కాదబ్బా, అందరితో గొడవలు ఉన్నాయి ఆ ఏవీలో, హౌస్లో అందరితో ఉన్నాయి. తర్వాత ఏమి నీ కారణం అని నిఖిల్ని అడుగుతుంటే ప్రేరణ నవ్వుతుంది అక్కడ, భలే నవ్వుతుంది కదా, అంటే ఎవరన్నా సోని అన్నట్టు చూసి నవ్వుతుంది. అదే వాళ్ళకి తెలిసిన విషయాలన్నీ. ప్రేరణ అందరితో గొడవ పడింది, అందరిని అన్నది. పాపం మెగా చీఫ్ అయినప్పుడు మాత్రం మరీ ఘోరంగా చేసింది. దానివల్ల పాపం నెగిటివిటీ అనేది మెగా చీఫ్ కాకుండా బాగుండేది, అయిన కాడ నుంచే నెగిటివిటీ అనేది ఎక్కువైపోయింది ప్రేరణకి నోటి దూల వల్ల. గేమ్లో మాత్రం కాదు, గేమ్లో మాత్రం మనం అనుకుంటే నిజంగా లేడీస్ లాగా ఆలోచిస్తే లేడీ అయినా కానీ జెంట్స్తో సమానంగా ఆడింది కాబట్టి ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉంది. బాగా ఆడింది గేమ్లో మాత్రం ఎక్సలెంట్. ప్రేరణ పేరు పెట్టలేదు కానీ ఆ నోరు వల్లే కొంచెం నెగిటివిటీ అనేది సంపాదించుకుంది. భవిష్యత్తులో అవన్నీ చూసుకొని ఏమంటుంది, ఇవన్నీ మార్చుకుంటే నేను బాగుండిద్దని బయట వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఏవీలో కూడా అందరినీ చేశాను కాబట్టి అవన్నీ మార్చుకుంటే నా భవిష్యత్తు బాగుండిద్దని నేను అనుకుంటున్నాను, మార్చుకుంటాను నేను అని అన్నాడు. ఇంకా కూడా ప్రేరణ కూడా ఒక ఇన్స్పిరేషనే. ఎట్లా అంటే పెళ్ళై ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల్లో ఏ భర్త కూడా భార్యను అటు దూరంగా పంపించడు, కానీ పంపించాడంటే గ్రేటే, వాళ్ళిద్దరు గ్రేటే. అమ్మాయి ఆడటం కానీ, తర్వాత అక్కడ మాట్లాడే విధానం కానీ, నామినేషన్ టైం కానీ, ఫస్ట్లో నామినేషన్లో నబీల్కి ప్రేరణకు అసలు పడలేదు, మరి చివరికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు భలే. కాబట్టి వాళ్ళు ఏవీలు బాగుండి వాళ్ళ కోరికలు నెరవేరాలని కోరుకుందాం. ఒక ఓటింగ్ విషయానికి వస్తే రాత్రితోటి ఓటింగ్ క్లోజ్ అయిపోయింది. ఎవరు చెప్పినా కానీ ఎవరు ఏ స్థానంలో ఉండాలని చెప్పినా ఎవరు చెప్పినా నమ్మొద్దు, ఎందుకంటే బయట అంతా కూడా అన్అఫీషియల్లే. అఫీషియల్ ఉండేది బాంబేలో, వాళ్ళ దగ్గర మిస్డ్ కాల్ ఎట్లా వెళ్ళినాయో తర్వాత హాట్స్టార్లో ఓట్లు ఎట్లా అనేది వాళ్ళ చేతిలో ఉంది అది. కాబట్టి ఇక్కడ ఎవరు చెప్పినా మా నిఖిల్ మా పొజిషన్లో ఉన్నాడు, మా నిఖిల్ గెలిచినట్టే, మా గౌతమ్ గెలిచినట్టే అనేది ఎవ్వరు అనుకోవద్దు. అక్కడ బాంబేలో రిజల్ట్ ఎలా ఉందో అలా జరుగుద్ది. కాబట్టి ఇక్కడ ఎవ్వరు చెప్పినా కానీ అన్అఫీషియల్ ఓటింగే, అఫీషియల్ ఓటింగ్ మేము చెప్తున్నామంటే ఎవరు నమ్మొద్దు. ఓకే, రేపు నాకు సార్ పట్టుకో చెయ్యి పైకి ఎత్తేంత వరకు కూడా ఎవరు వినరో ఎవరు రన్నరో అనేది ఎవరికీ తెలియదు, రివీల్ కాదు. ఒకవేళ ఈరోజు షూటింగ్ అయిపోయినా కానీ ఆ విన్నర్ రన్నర్ అనేది ఒక గంట ముందు షూట్ చేసి దాన్ని టెలికాస్ట్ చేస్తారంటే ఎవరో తెలియకుండా, ముందు తెలియకుండా. కాబట్టి ఎవరు ఎవరు గెలుస్తారో గెలి గెలిచినా ఎవరు గెలిచినా సంతోషమే, ఇంకేం మనం చేసేది ఏమీ లేదు. ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో ఎవరు తెలియదు. కాబట్టి ఓటు వేసినంతసేపు వేశారు, మీ కంటెస్టెంట్లకి పోరాడాలంతసేపు పోరాడారు, మీ వంతు అయిపోయింది. ఇక రిజల్ట్ అనేది ఇక దైవాధీనం ఆ బాంబేలో ఉన్నటువంటి రిజల్ట్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు ఆ ఏవీలు మూడిట్లో మీకు ఏది నచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.